అందరికీ నమస్తే. ఏంటి ఈ రెండు బొమ్మలు ఇలా ఉన్నాయి అని అనుకుంటున్నారా? ఒక బొమ్మ అయితే తీపి బొమ్మ, ఈ బొమ్మ. ఇంకొక బొమ్మ కారం బొమ్మ. ఈ రెండు బొమ్మలు చూడడానికే కాదు, తినడానికి కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఆ రెండు బొమ్మల స్నాక్స్ని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో 1 స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నాను. నెయ్యిలో జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేయించి పక్కకు పెట్టుకున్నాను. ఇంకొక గిన్నెలో ఒక గ్లాసు నీళ్లు తీసుకున్నాను. అవి కాగేలోపు ఇంకొక బౌల్లో నేను ఎర్ర బియ్యం పిండిని వేసుకున్నాను అనమాట. ఏ గ్లాసులో అయితే నీళ్లు తీసుకున్నానో అదే గ్లాస్ కొలతకే ఎర్ర బియ్యం పిండి వేసుకున్నాను. నీళ్లు బాగా మరిగాక ఇప్పుడు ఆ ఎర్ర బియ్యం పిండిలోనే వేసుకోవాలి. దీన్నే రెడ్ రైస్ పౌడర్ కూడా అంటారు కదా. ఆ వాటర్ మొత్తము ఆ రవ్వకి కలిపేలా మనము మెల్లమెల్లగా అలా అంటూ ఇప్పుడు కరెక్ట్గా ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలి. 7 నిమిషాలు అయిపోయాక మూత తీసి ఒక గరిటె సాయంతో కానీ చేత్తో కానీ బాగా కలుపుకోవాలి. ఇది కలపడము ఎలా ఉండాలంటే మనకు రవ్వ ఏ విధంగా ఉందో పొడి పొడిగా అలా ఉండాలి. చూడండి, ఇప్పుడు ఒకసారి నేను చేత్తోనే చూపిస్తాను ఎంత పొడి పొడిగా ఉందో. ఈ విధంగా పొడి పొడిగా మనము కలుపుకోవాలన్నమాట. తర్వాత ఇందులో మనం ఏ గ్లాస్కి అయితే ఆ బియ్యపిండి తీసుకున్నామో అదే గ్లాసులో ఒక అర్ధ గ్లాసు నేను షుగర్ వేస్తున్నాను. మీకు కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా తీపి కూడా ఎక్కువ కావాలనిపిస్తే ముప్పావు గ్లాసు దాకా షుగర్ వేసుకోవచ్చు. తర్వాత ఒక 4 నుంచి 5 దాకా ఏలకులు కొట్టి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న అరచిప్ప పచ్చి కొబ్బరి తురిమింది వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలిపాక ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ద్రాక్ష వేసుకొని మళ్ళీ ఒకసారి కలపాలి. చూడండి, ఆవిరి పట్టే పని లేకుండా ఎర్ర బియ్య పిండితో చేసిన పుట్టు రెడీ అయిపోయింది. కరెక్ట్గా 10 నిమిషాల్లోపే మనకు ఈ స్నాక్ రెడీ అయిపోతుంది అనమాట. తర్వాత ఇప్పుడు కారం స్నాక్ ఎలా చేయాలో చూద్దాము. అలాగే ఇంకొక బౌల్లో ఇంకొక గ్లాసు ఎర్ర బియ్య పిండి తీసుకున్నాను అనమాట. ఇది కూడా ఏమాత్రం ఆవిరి పట్టే పని లేకుండా 10 నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. ఏ గ్లాసుతో అయితే బియ్య పిండి తీసుకున్నామో అదే గ్లాస్తోనే ఒక గ్లాసు హాట్ వాటర్ పోసుకోవాలి. తర్వాత 5 నుంచి 7 నిమిషాల పాటు మూత ఉంచాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. అవి వేగాక మీడియం సైజు ఆనియన్ 2 కట్ చేసుకున్నవి, అలాగే 4 నుంచి 5 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు. అవి వేగాక సాల్ట్ కొద్దిగా వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఇందాక బియ్యం పిండిలో హాట్ వాటర్ పోసుకున్నాం కదా, అది బాగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా పొడి పొడిగా కలుపుకున్నాక ఇప్పుడు పోపు పెట్టుకున్న దాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఎంతో రుచిగా ఉండే కారం స్నాక్ కూడా రెడీ అయిపోయింది. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీకు కావాలంటే జీడిపప్పు కూడా ఇందులో వేసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా పిల్లలు పెద్దలు ఎవరైనా తినే హెల్తీ ఫుడ్. అంతేకాకుండా మనకు టైం కూడా చాలా సేవ్ అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో.
జాబ్ చేసే వాళ్ళకి ఈ స్నాక్ అయితే చాలా యూస్ అవుతుంది. ఎందుకంటే ఇది అప్పటికప్పుడు చేసుకునే స్నాక్. అంతేకాకుండా ఒక 10 మినిట్స్లోనే కారం కావాలంటే కారము, స్వీట్ కావాలంటే స్వీట్, ఏది కావాలంటే అది రెడీ చేసుకోవచ్చు అనమాట. జీడిపప్పు ద్రాక్షతో పాటు ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. కొత్తగా చూసేవారు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు ఈ పుట్టు ఎలా ఇంత తొందరగా చేశారో అని అనుకుంటున్నారా? ఇదిగోనండి చూపిస్తున్నాను. మా పెద్దమ్మ ఈ షాప్కి వెళ్ళినప్పుడు షాప్లో ఈ పౌడర్ ప్యాకెట్ తీసుకొచ్చింది. ఆ పౌడర్ ప్యాకెట్ పేరు ఆకా red rice puttu flour అండి. Thank you for watching.